నేనైతే బయటకు వెళ్ళాలని రెడీ అయ్యేసి వచ్చాను అనమాట. ఇంకా వచ్చేటప్పటికి నేను ఇలా వచ్చానో లేదో అలా చుట్టాలు వచ్చారు. ఇంకా బయటకు వెళ్ళే ప్రోగ్రాం కాస్త క్యాన్సిల్ అయిపోయి ఇంకా బజ్జీల ప్రోగ్రాం అయిందనమాట. ఇంక ఇక్కడైతే ఏదో ఒకటి చేయాలి కాబట్టి బజ్జీలు పకోడీ అయితే చేస్తున్నాము. ఇక్కడ మా చెల్లి నేను ఇద్దరం కలిసి చేస్తున్నాము. నేను చేసేది తక్కువే, ఆల్రెడీ నేను రెడీ అయిపోయాను బయటకు వెళ్దామని. యాక్చువల్గా వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎప్పుడు వెళ్తారా, ఎప్పుడు బయటకు వెళ్దామా అని వెయిట్ చేస్తున్నాము. కానీ అసలు ఈవినింగ్ వరకు వాళ్ళు వెళ్ళింది లేదు, మేము వెళ్ళింది బయటకు లేదు. ఇంకా బజ్జీలతో సరిపెట్టుకొని ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. ఇంక ఇక్కడైతే పకోడీ, ఇంటికి ఎవరు వచ్చినా కామన్గా శనగపిండితో ఏదో ఒకటైతే చేస్తారు. మేము వెజిటేరియన్స్, ఇంకా అందుకని ఇంకా ఇలాంటి బజ్జీలు పకోడీలు ఇవన్నీ చేసుకుంటారనమాట. మేము వెజిటేరియన్స్ అంటే నేను కాదు, ఇంట్లో వాళ్ళందరూ. ఇక్కడైతే మంచిగా హోటల్ స్టైల్లో పొంగుతున్నాయి బజ్జీలు. ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు ఎవరైనా వస్తే చాలా చిరాకు వస్తుంది. యాక్చువల్గా వంట రెడీ అయిపోయింది ఎప్పుడు, నాకు అన్నం ఒక్కటే కనిపిస్తుంది, ఎంత వెతికినా కూరలు కనిపించలేదు. కూరలు అయితే అటు ఎటో లాస్ట్కి పెట్టినట్టున్నారు. బజ్జీలు అయితే మా ఇంట్లో టేస్ట్ ఇంకా చాలా చాలా బాగుంటాయి. కాకపోతే ఇంకా అదే పనిగా తింటే అది కూడా విరక్తి వచ్చేస్తుంది. వచ్చింది ఒకరిద్దరు కాదు, చాలా చుట్టాలు వచ్చారు చాలామంది. ఇంక ఇదంతా అయిపోయాక క్లీన్ చేయాలి ఇదంతా. ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు చేస్తారు. నాకు ఎక్కువసేపు వంట దగ్గర నిల్చోవడం అంటే చిరాకు వస్తుంది. యాక్చువల్గా ప్లాన్ ఉండే బచ్చలాకుతో బజ్జీలు చేయాలని ఎప్పటి నుంచో. ఇంకా పిండి అయితే లాస్ట్లో మిగిలిపోయిందనమాట. ఇంకా మిగిలిపోయిన పిండితో ఇలా అయితే వేస్తుంది. ఆకులు అయితే ఫ్రెష్గా లేవంతా, లేదంటే ఇంకా బాగా వచ్చేవి. మంచి హార్ట్ షేప్లో అయితే వస్తున్నాయి, షేప్లో. ఇవాళ అయితే పనులు ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోయాయి. ఇంట్లో ఉండి ఇంకా ఇవి బజ్జీలు తినుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా వచ్చిన వాళ్ళతోని టైం స్పెండ్ చేయాలన్నమాట. మా చెల్లి ఎంత ఇంట్రెస్ట్గా చేస్తుందో బజ్జీలు. నేనైతే ఇక్కడ కామెంట్ చేస్తున్నాను అనమాట, ఎంత ఇంట్రెస్ట్గా చేస్తున్నావు అని చెప్పేసి. కొంతమందికి బాగా డెడికేషన్తో వర్క్ చేస్తారు, అది ఇలా ఇలాంటి కుకింగ్ అయితే చాలా ఇష్టంగా చేస్తారు. అందులో మా చెల్లి ఒకటి అనమాట, కుకింగ్ ఒకటి బాగా చేస్తుంది. ఇంకా అనుకున్న పనికి ఎలాగో వెళ్ళలేము కదా, ఇంకా ఏదో అలా అలా తిరిగేసి వద్దామని అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయితే మళ్ళీ బయటకు వెళ్ళాము. వెళ్తుంటే నాకు రోడ్ మీద రోళ్ళు ఉంటాయి కదా, అవి కనిపించాయి.
చాలా బాగా అనిపించాయి. చిన్న చిన్న రోళ్ళు ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ దిగైతే ఇలా చూస్తున్నాం ఏదైనా తీసుకుందాము అని. రోళ్ళు అయితే చాలా క్యూట్గా అనిపించాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువ యూజ్ చేస్తారు కానీ మేము చిన్న ఉన్నప్పుడు అయితే రోళ్ళు బాగా యూజ్ చేసేవారు. మా మమ్మీ అయితే కంపల్సరీ చేసేది. ఇప్పుడు అందరికీ బద్ధకం వచ్చేసింది మిక్సీలు గ్రైండర్లు వచ్చే వరకు. ఇంకా ఇక్కడైతే పచ్చడి స్టోర్ చేసుకుంటాం కదా, అవి కూడా ఉన్నాయి. ఇక్కడ నాకు అన్నిటికన్నా క్యూట్గా అనిపించింది, ఇక్కడ చిన్న తిరగలి ఉంది. అదైతే చాలా మంచిగా అనిపించింది చూస్తే. అంటే అరచేయిలో పట్టేంత చిన్నదన్నమాట అది.